ఇది ఆలయం అండి, శ్రీ మారుతి నగర్, వనస్థలిపురం, హైదరాబాద్. ఇక్కడ శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవాలయం ఇది. ఈ అభయాంజనేయ స్వామివారి దేవాలయంలో ఇక్కడ కనబడుతున్నది, ఇక్కడ ధ్వజస్తంభం ఉందండి. ఈ పక్కన నవగ్రహాలు, ఈ కరెంటు పోల్ వెనకాల నవగ్రహాలు ఉంటాయి. ఇది అంతా కూడా పైన ఇక్కడ గోపురం, ఈ ముందుకి ఉత్సవమూర్తులు రాముల వారిని ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇది ఆలయం. ఈ ఆలయం ఏంటంటే శనివారం మంగళవారం రోజు పొద్దున్నే 6 గంటలకి ఆలయం తెరిచి 12 గంటల వరకు ఆలయం ఉంటుందండి. తర్వాత మిగతా రోజుల్లో ఆలయం 6:30 7 గంటలకల్లా తెరుస్తాం. 10:30 11 గంటల వరకు ఉంటాము. ఈ ఆలయంలో స్వామివారు నెలకొల్పి 11 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఫిబ్రవరి 1వ తారీఖున ఇక్కడ బ్రహ్మోత్సవాలు మేము కార్యక్రమం చేస్తున్నామండి. ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో స్వామివారి అనుగ్రహంతో ఈ సంవత్సరం చాలా విశేషం ఏంటంటే పూర్వాభాద్ర నక్షత్రంలో బ్రహ్మోత్సవాలు జరపబడుతున్నాయి. స్వామివారి జన్మ నక్షత్రం, అలాగే ఆ రోజు శనివారం, స్వామివారు శనివారం పుట్టారు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రంలో కూడా పుట్టారు. కాబట్టి ఈ విధంగా ఆ రోజు బ్రహ్మోత్సవాలు జరపబడుతున్నాయి. ఈ యొక్క ఆలయం విశిష్టత ఏమిటంటే ఇక్కడ చాలా వరకు కూడా సంతానం విషయంలో కానీ, ఉద్యోగంలో కానీ, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఇది ప్రత్యక్షంగా స్వామివారి అనుగ్రహంతో ఇక్కడ ఇంచుమించుగా ఒక 15 మంది ఆసుపత్రిలో ఉంటూ డాక్టర్లు కూడా ఇది ఇంకా మన వల్ల కాదు, మొత్తం ఆరోగ్యపరంగా కుదుట పడట్లేదు, ఇంకా నమ్మకం లేదు అన్న స్థితిలోని ఈ స్వామివారు ఇక్కడ చాలా వరకు కూడా మన్యు సూక్తం, మృత్యుంజయ హోమం చేస్తే 15 నెల రోజుల్లో ఇంటికి వచ్చిన వాళ్ళు ఏ ఒక్కటి కూడా కేసు ఫెయిల్ అవ్వలేదండి ఇక్కడ. అంత అద్భుతంగా కూడా స్వామివారు నిదర్శనం ఉంటుంది ఇక్కడ. ముఖ్యంగా ఇలాంటివి అయితే చాలా గట్టిగా ఉంటాయి. ఆ తర్వాత ఇంకా ఉద్యోగాలు కానివ్వండి, సంతానం విషయంలో కానీ ఇక్కడ చాలా విశేషాలు జరిగాయి ఇక్కడ. కాబట్టి ఈ అభయాంజనేయ స్వామి వారి దేవాలయం అనేది ఇక్కడ మనకి వనస్థలిపురం మారుతీనగర్లో ఈ ఆలయం ఉంది. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ ఆలయ సందర్శనం చేసుకుని స్వామివారికి కృపకు పాత్రులై స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా మనవి చేస్తున్నాము.